అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేటలోని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నూతన సంవత్సరం ఉగాది సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి వారిని పురవీధులలో గ్రామోత్సవం చేశారు. ఈ గ్రామోత్సవం వెంబడి గోమాతలు ముందు నడుస్తూ ఉండగా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేసుకుంటూ గ్రామ ఉత్సవం అంగరంగ వైభవంగా జరిపించారు. ఈ కార్యక్రమంలోని యతిరాజు జయసింహస్వామి, ములక్కాయల పెంచల్ రెడ్డి, ప్రకాష్ రాజు, మనోహర్ రెడ్డి, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే.